హాయ్ ఫ్రెండ్స్, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. మీ అందరికీ నా నమస్సుమాంజలులు. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ పేరు బాన్ పిన్ షాన్. దక్షిణ తైవాన్ దేశంలో ఒక పర్వతం ఉంది. దాన్ని బాన్ పిన్ షాన్ అని పిలుస్తారు. అంటే తైవాన్ భాషలో ఒక సగం అని అర్థం. ఒక మామూలు కొండకి ఈ వింత పేరు ఏమిటా అని అనుకుంటున్నారా? ఆ కొండని ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుందండి. ఎవరో ఒక కత్తితో చక్కగా సగానికి కత్తిరించినట్టుగా ఉంటుంది ఆ కొండ. ఆ సగం కొండకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ కథ వినండి. చాలా చాలా కాలం క్రితం బాన్ పిన్ షాన్ అంటే సగం కొండ పూర్తి కొండగా ఉన్నప్పుడు ఆ కొండ పాదతలంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఒకరోజు ఆ గ్రామంలో సంత జరుగుతోంది. ఆ సంతలోకి ఒక వృద్ధుడు తలపై పెద్ద తట్టని మోస్తూ వచ్చాడు. అతని జుట్టు ముగ్గుబుట్టలాగా తెల్లగా ఉంది. గడ్డం కూడా తెల్లగా మెరుస్తూ ఉంది. అతని ముఖం ముడతలు పడి దుమ్ము పట్టినట్టుంది. అచ్చం అతను వేసుకున్న బట్టల్లాగే. అతను చూడ్డానికి ఎలా ఉన్నాడంటే ఒక పెద్ద చెట్టు మనిషి రూపం ధరించి మన ముందుకు వచ్చిందా అన్నట్టున్నాడు. ఆ ముసలివాడు సంత మధ్యలోకి వచ్చి తట్టను దించి మూతను తెరిచాడు. వేడివేడి కుడుముల కమ్మని వాసన గాలిలో నిండిపోయింది. తాజా తాజా కుడుములు, వేడివేడి కుడుములు, తీపి తీపి కుడుములు, కరకరలాడే కారపు కుడుములు అంటూ గట్టిగా అరిచాడు. రండి బాబూ రండి, రుచికరమైన వేడివేడి కుడుములు. ఒకటి 10 సెంట్లు, రెండు 20 సెంట్లు, మూడు కుడుములు తింటే ఉచితంగా అంటూ మళ్ళీ అరిచాడు. అటుగా వెళ్తున్న ఊరివాళ్ళు కమ్మ కమ్మగా నోరూరేలా ఉన్న రుచికరమైన కుడుముల్ని ఉచితంగా ఇచ్చే మూర్ఖుడు ఎవరా అని కుతూహలం కొద్దీ అటు చూడసాగారు. ఆ ముసలివాడు మళ్ళీ ఇలా అరవసాగాడు. రండి బాబూ రండి, తాజా తాజా కుడుములు, వేడివేడి కుడుములు, తీపి తీపి కుడుములు, కరకరలాడే కారపు కుడుములు. ఒకటి 10 సెంట్లు, రెండు 20 సెంట్లు, మూడు కుడుములు తింటే ఉచితం అంటూ బిగ్గరగా అరవసాగాడు. ఆయన మాటలు సంతలో జనానికి నోరూరించాయి. నిమిషాల్లో జనం అంతా ముసలాయన చుట్టూ మూగారు. రండి బాబూ రండి, గుండ్రటి కుడుములు, అర్ధచంద్రాకారపు కుడుములు, ఉడికించిన కుడుములు, వేయించిన కుడుములు, కరకరలాడే బియ్యపు కుడుములు, తీపి కుడుములు, శనగపప్పు బెల్లపు కుడుములు, కొబ్బరి బెల్లపు కుడుములు, నువ్వుల పప్పు కుడుములు, కోడికాళ్ల కుడుములు, మాంసం కుడుములు, చేపల కుడుములు, కూరగాయల కుడుములు అంటూ స్పష్టమైన కంఠస్వరంతో అందరినీ పిలుస్తున్నాడు. ఈ పిలుపులతో అరుపులతో అందరికీ నోరూరింది. క్షణాల్లో అందరూ కుడుముల కోసం చేయి చాచి ఎగబడ్డారు.
కుడుములు వాళ్ళ అభిమాన వంటకం. వాళ్ళకే కాదు, తైవాన్ దేశ ప్రజలందరికీ కూడా కుడుములంటే చాలా ఇష్టం. బియ్యం పిండితో తయారు చేసిన కుడుముల లోపల మాంసం, కోడి మాంసం, ఉడికించిన కూరగాయలు, తీపి పదార్థాలు, శనగపప్పు, పెసరపప్పు, నువ్వుల పప్పు, కొబ్బరి తురుము, బెల్లం మొదలైనవన్నీ కూర్చి ఆ కుడుములను నింపుతారు. అలాంటి కుడుములు ఉచితంగా వస్తున్నాయంటే ఏ తైవాన్ పౌరుడు అందుకోకుండా ఊరుకోడు. రండి, ఆలస్యం చేయకండి, వెంటనే కొనండి. ఒకటి తినండి, 10 సెంట్లు ఇవ్వండి. రెండు తినండి, 20 సెంట్లు చెల్లించండి. మూడు తినండి, ఒక్క సెంటు కూడా వద్దు, సంతోషంగా వెళ్ళండి అంటూ పిలవసాగాడు ముసలాయన మళ్ళీ. నేను తింటాను మూడు అంటూ ఆ గ్రామంలోకెల్లా లావుపాటి మనిషైన బిగ్ హెడ్ వాంగ్ ముందుకు వచ్చాడు. తినడానికి అవకాశం వస్తే అతడు వదులుకునే ప్రసక్తే ఉండదు. ఒక కోడి మాంసం కుడుము, ఒక చేపల కుడుము, ఒక కరకరలాడే బియ్యం కుడుము ఇవ్వు అన్నాడు. ముసలాయన బుట్ట నుంచి మూడు కుడుములు తీసి ఇచ్చాడు. ఒక్కొక్కటి చాలా పెద్దదిగా ఉంది. అందరూ ఆశ్చర్యంగా చూడసాగారు. బిగ్ హెడ్ వాంగ్ వాటిని లాక్కున్నట్టుగా అందుకుని మొదట కోడి మాంసం కుడుమును తినేశాడు. ఆ తర్వాత చేపల కుడుమును తిని బ్రేవ్మని తేంచాడు. దాంతో అతని కడుపు నిండిపోయింది. లేచి అడుగు ముందుకు వేయడం కూడా కష్టమనిపించింది. మూడో కుడుమును రాత్రికి తిందామని తీసుకుని లేవబోయాడు. అప్పుడు ముసలాయన, ఆగు ఆగు, 20 సెంట్లు ఇవ్వు నాయనా అన్నాడు. ఏమిటి 20 సెంట్లా? మూడు ఉచితం అని నువ్వే చెప్పావు కదా అని అరిచాడు బిగ్ హెడ్ వాంగ్. మూడు నువ్వు ఇక్కడ తింటేనే ఆ మాట అన్నాడు ముసలాయన నెమ్మదిగా. ఏమిటి అని ఆశ్చర్యపోయిన బిగ్ హెడ్ వాంగ్ ఎందుకలా అని అడిగాడు. అది నిబంధన. నా ఎదుట నువ్వు ఆ మూడు కుడుములు తిన్నట్టయితే నువ్వేమీ చెల్లించనవసరం లేదు. మూడోదాన్ని నువ్వు ఇంటికి తీసుకువెళ్లే పక్షంలో 30 సెంట్లు చెల్లించాలి అని వివరించాడు ముసలాయన. అలాగా అంటూ తలగోక్కున్న బిగ్ హెడ్ వాంగ్, మూడు కుడుములు ఇక్కడే తినేస్తే డబ్బు చెల్లించనవసరం లేదు కదా అన్నాడు. అవును, నిజమే, చెల్లించనవసరం లేదు అన్నాడు ముసలాయన నవ్వుతూ. వెంటనే బిగ్ హెడ్ వాంగ్ చేతిలోని బియ్యం కుడుమును నోట్లో కుక్కుకుని నమిలి బలవంతంగా మింగాడు. అది లోపలికి దిగకపోగా లోపల ఉన్నవి బయటకు తన్నుకు రాసాగాయి. కానీ బిగ్ హెడ్ వాంగ్ వాటిని బలవంతంగా కడుపులోనే అదిమిపట్టి, చూసావా, మూడు కుడుములు తినేశాను అన్నాడు. ముసలాయన వెళ్ళమన్నట్టు చేయి ఊపాడు.
ఒక్క సెంటు కూడా ఇవ్వకుండా అతడు వెళ్లడం చూసిన తక్కిన గ్రామస్తులు ముసలాయన బుట్ట చుట్టూ మూగారు. నాకో మూడు, మూడు నాకు, నాకు మూడు ఇవ్వు అన్న కేకలతో గ్రామం పొలిమేర మారు మోగిపోయింది. ముసలాయన అడిగిన ఒక్కొక్కరికి మూడేసి కుడుములు తీసి ఇవ్వసాగాడు. దాదాపు గ్రామస్తులందరూ కుడుములు తిన్నారు. బరువెక్కిన కడుపులతో నడవలేకపోయారు, మాట్లాడలేకపోయారు. రొప్పుతూ, రోజుతూ, ఆయాసపడుతూ, ఆపసోపాలు పడిపోతూ మర్రి చెట్టు కింద కూలబడిపోయారు. అంతలో నాకో రెండు కుడుములు ఇస్తారా అని అడిగింది ఒక చిన్న గొంతుక. తలెత్తి చూసిన ముసలాయనకు ఒక 10 ఏళ్ల కుర్రాడు కనిపించాడు. అతడి చేతిలో కొన్ని నాణేలు కనిపించాయి. అతడి పేరు మింగ్. ఇదిగో డబ్బు, రెండు తీయటి కొబ్బరి కుడుములు ఇవ్వండి అని అడిగాడు వాడు వినయంగా. మర్రి చెట్టు కింద పడి పొర్లుతున్న గ్రామస్తులు తలలెత్తి చూశారు. మూడు తీసుకో మింగ్, ఉచితంగా వస్తాయి. నువ్వేమీ అతనికి చెల్లించనవసరం లేదు అని అరిచాడు బిగ్ హెడ్ వాంగ్. నాకు మూడు అవసరం లేదు. నా కడుపుకు నిండినంత వరకే నాకు చాలు. నాకొకటి, మా అమ్మకు ఒకటి చాలు. మా కడుపులు నిండిపోతాయి అని చెప్పిన మింగ్ మళ్ళీ, మా అమ్మ చేపలమ్ముతుంది. వాటిని తయారు చేయడానికి మా అమ్మ రోజూ ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు. ఆమె చేపలకు ఎవరైనా డబ్బులివ్వకపోతే నాకు కోపం రాదూ? ఈ పెద్దాయన రుచికరమైన ఈ కుడుములు తయారు చేయడానికి ఎంతో కష్టపడి ఉంటాడు కదా! ఆయన కష్టానికి తగ్గ ఫలితం ముట్టజెప్పడమే న్యాయం అన్నాడు. ఆ కుర్రవాడి మాటలకు ముసలాయన చిన్నగా నవ్వాడు. ఆ క్షణమే ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. అందరూ దిగ్భ్రాంతితో చూస్తుండగా ఆకాశం నుంచి గంభీర కంఠస్వరం వినిపించింది. పిన్ షాన్ పర్వతదేవుణ్ణైన నేనే వృద్ధుడిలా వచ్చాను. నా వారసుడిగా ఉండడానికి తగిన నిజాయితీపరుణ్ణి ఎంపిక చేయదలిచాను. అందుకు నాకు మింగ్ లభించాడు. నేను చాలా సంతోషించాను. తక్కిన మీ అందరికీ మరో మాట. మీరు తిన్న కుడుములన్నింటిలోనూ నా పర్వతం నుంచి తీసిన మన్నును నింపాను అన్న మాటలు మళ్ళీ వినిపించాయి. ఆశాపరులైన గ్రామస్తులు హడలిపోయి లేచి తమ ఇళ్లకేసి పడుతూ లేస్తూ పరిగెత్తసాగారు. వాళ్ళు వాంతులు చేసుకున్నారు. కొంతసేపటికి నిస్సత్తువతో వెలుపలికి వచ్చి ఆకాశంకేసి చూశారు. మింగును స్వయంగా పర్వతదేవుడే మేఘాల మీద పర్వతంకేసి తీసుకువెళ్లడం వాళ్లకు కనిపించింది. ఇవాళ కూడా దక్షిణ తైవాన్ కావోసియాంగో పట్టణానికి వెళ్ళినట్టయితే అక్కడ వింత ఆకారంలో కనిపించే కొండను చూడవచ్చు. దాన్ని బాన్ పిన్ షాన్ అంటారు. అంటే సగం కొండ అని దాని అర్థం. దాని ఆకారం మామూలు కొండలా కనిపించదు. ఎవరో పనిగట్టుకుని చక్కగా కత్తితో రెండుగా కత్తిరించినట్టుగా ఉంటుంది.
ఇదండి బాన్ పిన్ షాన్ అనే తైవాన్ జానపద కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.